హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నాగుల చవితి కాబట్టి నేను గుడికి వెళ్ళాను అనమాట. ఆ గుడి పక్కన ఈ ఆవుల షెడ్ అయితే ఉంది. నేను చూసి వాటి దగ్గరికి అయితే వెళ్ళాను.
ఒక ఆవు అనమాట, చిన్న ఆవు. ఆ ఆవు నా దగ్గరకు వచ్చి ఏదోలా చేస్తుంది అనమాట. దగ్గరకు వచ్చి అంటే అంత ప్రేమగా చూపిస్తుంది. నా దగ్గర ఏం లేవు, ఒక ప్రసాదం తీసుకెళ్ళాను. వాటికి అన్నిటికీ పెట్టాను, పెద్ద వాటికి, చిన్నదాన్ని కూడా పెట్టి. ఇది తినలేదు, ఎందుకంటే దాని చిన్న ఏజ్ కాబట్టి అదైతే తినలేదన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర నాకు ఒక అరటిపండు ఇచ్చారు. అంటే స్వయంగా ఆ దేవుడి దగ్గర పాదాల దగ్గర నుంచి నాకు ఇచ్చారనమాట. నాకు ఒళ్ళో పెట్టారు.
ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా లేకపోతే సంతానం అందని వారికి మాత్రమే అలా ఆ దేవుడి దగ్గర ఉన్న పండ్లు అయితే పంతులు గారు ఇస్తారు. నాకు సంతానం అందలేదని ఆ పంతులు గారు దగ్గరికి పిలిచి నాకు ఒళ్ళో పెట్టారనమాట. అది నేను ఈ ఆవుకైతే పెట్టాను. అలా పెట్టొచ్చో లేదో తెలియదు కానీ ఆ సగం అరటి పండు దానికైతే తినిపించాను. అది కూడా చాలా హ్యాపీగా తినేసింది అనమాట. సగం అరటి పండు దానికి పెట్టేసి మిగతా సగము నేను తినేసాను అనమాట. నాగుల చవితి రోజు ఇలా ఆవు చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు పిల్లలు లేరు కాబట్టి ఆ దేవుడి రూపంలో అలా వచ్చాడు అనుకుంటున్నాను.